స్వామి ఆలయానికి సంబంధించిన హతీరాంజీ మఠానికి సంబంధించిన వేల కోట్లు, వేలాది కోట్ల ఆస్తుల్ని కాపాడడానికి నేను ఏమి కార్యక్రమం చేపట్టానో, ధార్మిక పరిషత్తుని ఏర్పాటు చేశానో, ధార్మిక పరిషత్ ద్వారా అక్కడున్న మఠాధిపతిని ఏ రకంగా తొలగించానో, ఆ ఆస్తిని ఎలా కాపాడానో నీలాంటి వాడికి ఏం తెలుస్తాయి? నువ్వు ఎక్కడ నీ పక్కనున్న అటో ఒక బోకు ఇటో బోకు ఉన్నాడు, ఆ బోకులు చెప్పే మాటలు వచ్చుకుని నువ్వు ఊగిపోతా డైలాగులు చెప్తే ఇదేమన్నా సినిమా అనుకుంటున్నావా? కొట్టు సత్యనారాయణ గురించి నువ్వు విమర్శించడానికి, లేకపోతే ముఖ్యమంత్రి గారి గురించి విమర్శించడానికి, ముఖ్యమంత్రి గారి నిబద్ధత నీకేం తెలుసయ్యా? ఏం తెలిస్తే నువ్వు అలా మాట్లాడతావు? ఇవాళ పరిపాలన అంటే ప్రజలు ఎంత సంతోషపడుతున్నారో నీకు అర్థం కాదు. నీకు ఎంతసేపు ప్యాకేజీ, ఆ కుమారస్వామి గారు అన్నట్టు నువ్వు డబ్బుల కోసం పార్టీ పెట్టావు. దేశవ్యాప్తంగా ఆంధ్ర రాష్ట్ర ప్రజల గౌరవాన్ని మంట కల్పించావు. కాపులు నీ మీద పెట్టుకున్న, కాపు సామాజిక వర్గం నీ మీద పెట్టుకున్న ఆశలన్నీ కూడా అడియాసలు చేసావు. కాపుల గౌరవాన్ని తీసేసావు. ఇవాళ నేను కాపు సామాజిక వర్గాన్ని నుంచి వచ్చి ముఖ్యమంత్రి గారు కాపులకి గౌరవం ఇవ్వాలి, వారిని సముచితమైన గౌరవ స్థానం ఇవ్వాలి, వాళ్ళకి అత్యధిక సంఖ్యాకులుగా ఉన్నారంటే నాకు ఉప ముఖ్యమంత్రి పదవి ఇచ్చి నన్ను కాపుల్ని గౌరవించినట్టుగా ఆయన భావించాడు. నేను పదవి స్వీకరించిన తర్వాత కాపులకి యొక్క వారి గౌరవాన్ని నిలబెడుతూ కాపు సామాజిక వర్గానికే ఒక మంచి హుందాతనాన్ని తీసుకొచ్చాను. నువ్వేం చేసావు? కాపులు తాకట్టు పెట్టేసి చంద్రబాబు నాయుడికి అమ్మేశావు. నువ్వు నా గురించి మాట్లాడతావా? ఏ ఏ ఏ ట్యాక్స్ కట్టానని ఎవడు చెప్పాడో ఒక్కటి తీసుకురా నా దగ్గరికి. కొట్టు సత్యనారాయణ డబ్బులు పుచ్చుకున్నాడు, డబ్బులు నేను ఇచ్చానని చెప్పాడు, ఎవరన్నా చెప్పను. నీ దగ్గర ఉన్న అందరూ, నీ దగ్గర ఉన్న వాళ్ళు ఎవరు? పోరంబోకులు అందరూ నీ పక్కన ఉన్నారు. వాళ్ళ నేపథ్యం ఏంటి? నీకు ఇంకొక విషయం కూడా తెలుసో తెలుసుకో నువ్వు. ఇవాళ జనసేన కార్యకర్తలన్నా ఎవరైతే తిరుగుతున్నారో మా తాడేపల్లిగూడెం పట్టణ ప్రజలు ఏమనుకుంటుంటే బ్లేడ్ బ్యాచ్ వచ్చిందిరా, సాయంత్రం 7 దాటితే ఈ బ్లేడ్ బ్యాచ్ వచ్చి ఎక్కడికక్కడ మోటార్ సైకిల్ 4 మోటార్ సైకిల్ పెట్టేసి ఒక బార్ నడిపినట్టుగా నడుపుతున్నారా, ఈ బ్లేడ్ బ్యాచ్ తోటి జాగ్రత్తగా ఉండాలరా, ఈ ఏ అధికారంలోకి రాకుండా పోటీ చేస్తూనే వీళ్ళు ఎంత వీరంగా విచ్చలవిడిగా తిరుగుతూ ఉన్నారు, వీళ్ళకి ఏదన్నా ఓటేసి ఎవడన్నా తీసుకొస్తే కనుక వీళ్ళు తట్టుకోవడం ఎవరి వల్ల కాదు. ఇవాళ వీళ్ళకి తగిన బుద్ధి చెప్పాలి ఈ ఎన్నికల్లో అని మా తాడేపల్లిగూడెం నియోజకవర్గ ప్రజలు, పట్టణ ప్రజలు అనుకుంటున్నారు. ఆ విషయం నీకు తెలుసో తెలీదో ఒకసారి సర్వే చేయిస్తే చెప్తారు.
ఎప్పుడు కూడా ఒక పార్టీ అధినేతగా నువ్వు చెప్తున్నావు, నేను నీకు ఒక పెద్దవాడిగా సలహా ఇస్తున్నాను. నా గురించి కావాలంటే, నా కుటుంబ నేపథ్యం గురించి కావాలంటే, అంటే సందర్భం కాదు, నేను ఉదరాజు పెద్ద ఆయన్ని నేను ఉండటానికి, చిరంజీవి గారు మీ అన్నగారిని అడుగు, నా గురించి ఆయనకు బాగా తెలుసు. ఆయనకి నాకు 2 నెలల తేడా. ఆయన ఆగస్టులో పుడితే నేను అక్టోబర్లో పుట్టాను, ఒకే సంవత్సరంలో. ఆయన అంటే నాకు చాలా గౌరవం ఉంది. మరి ఆయన అడిగే కొట్టు సత్యనారాయణ గారి కుటుంబ నేపథ్యం ఏంటంటే ఆయన కూడా చెప్తారు. అటువంటి నేపథ్యంలోంచి వచ్చిన నన్ను, నా గురించి ఎవరో పక్కన ఇద్దరు బోకులు రాసిచ్చేశారు కానీ నువ్వు ఇష్టం వచ్చినట్టు చదివేస్తే నీ గర్వాన్ని నువ్వే అధపతనానికి తొక్కేసినట్టు అవుతుంది. దయచేసి ఇంకెప్పుడు ఇలాంటి మాటలు ఎవరి గురించి మాట్లాడొద్దని నీకు పెద్దవాడిగా సలహా ఇస్తున్నాను. అలాగే ఇవాళ